ఒక తరం అంటారు, బిజినెస్ మెన్లు ఒక ఫ్యాషన్ అంటారు, ఇది ఒక తరం, ఒక ట్రెండ్ అంటారు. అలాంటి ముప్పై సంవత్సరాలకు తాలూకు సంబంధించినటువంటి ఆలోచన విధానంలో మార్పుగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక టార్చ్ బేరర్గా నిలబడి తరతరాలుగా వస్తున్నటువంటి రాజకీయ నాయకులకి అందరికీ భిన్నంగా మనంత పదిలంగా ప్రజలు ఇంట్లో కూర్చుంటే ఏ ఒక్క చోట ఒక రూపాయి లంచం ఇవ్వకోకుండా వాళ్ళకి సంబంధించిన సంక్షేమం వాళ్ళ ఇంటికి నేరుగా డీబీటీ రూపంలో దరిదాపున రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ప్రజల అకౌంట్లలోకి డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లలోకి డీబీటీ అండ్ నాన్ డీబీటీ ద్వారా అకౌంట్లలోకి డబ్బు చేరే కార్యక్రమం. ఈ రోజున తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ అని చెప్పి ఏ సంక్షేమ కార్యక్రమం కానీ ఏ అభివృద్ధి కానీ నాకు తెలిసి ఆరు నెలల్లో దరిదాపున అరవై వేల కోట్ల రూపాయలు అప్పు చేసి కూడా ప్రజలకు మాత్రం ఎక్కడ సంక్షేమం ఇచ్చిన పాపాన పోలే. గత ప్రభుత్వం వచ్చిన ఆరు నెలలకు పల్లె లేకపోతే పండగ వాతావరణం కనపడతా ఉండే. ఎక్కడ పోయినా అక్కమ్మ చెల్లి అక్క చెల్లెమ్మలు వాళ్ళ అకౌంట్లు చూసుకొని చెప్తా ఉండ్రి, మాకు అమ్మఒడి వచ్చింది, మాకు రైతు భరోసా వచ్చింది, మాకు కాపు నేస్తం వచ్చింది, మాకు నేతన్న నేస్తం వచ్చింది, మాకు చేయూత వచ్చింది, ఆసరా వచ్చింది అని చెప్పి చెప్పుకునేవాళ్ళు. ఈ పొద్దున అక్క చెల్లెమ్మలు మాకు ఏమి రావడంలో చెప్పడం అయితే చెప్పినారు. ఏ ఒక్కరు మాట నిలబెట్టుకోవడం లేదు, అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, ఏది లేదని చెప్పి పల్లెల్లో పోతే ప్రజల నిరుత్సాహపడిపోయి ఈ ప్రభుత్వాన్ని పొరపాటున ఎన్నుకున్నాం మేము. ఆ జగన్మోహన్ రెడ్డి గారికి పొరపాటు అన్యాయం జరిగింది. ఆ జగన్మోహన్ రెడ్డి గారు రావాలంటే ఇక నాలుగున్నర సంవత్సరం టైం పడుతుంది. ఆ టైం కోసం వెయిట్ చేస్తున్నామని చెప్పి ప్రజలు మళ్ళీ ఆలోచన క్రమంలో పడి ఈ మార్పు వస్తున్న సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నాయకులకు పిలుపునిస్తున్నా, సోదరులారా గమనించండి, ప్రభుత్వాలు చేస్తున్న తప్పిదాల్ని ఏలెత్తి చూపించి ప్రజల దగ్గర పోయి చూపించి ఉద్యమాల బాటలో ఉద్యమ రూపంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ ఆల్రెడీ మనకు పిలిపించారు. మన అందరం సత్యసాయి జిల్లా హెడ్ క్వార్టర్స్ పోయి రైతులకు సంబంధించిన బకాయి.